హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to ASQUARE TECH HUB YouTube channel. ఈ వీడియోలో ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలోని ఎత్తైన హిమాలయ శిఖరం? Correct answer option C Godwin Austen. Next question, Mayurakshi కాలువ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer option D Paschim Bengal. Next question, క్రింది వాటిలో అంతర్జాతీయ బహుళార్థ సాధక ప్రాజెక్ట్ ఏది? Correct answer option C Hirakud project. Next question, భారతదేశంలో అత్యధిక రోడ్ల సౌకర్యం ఉన్న రాష్ట్రం ఏది? Correct answer option C Maharashtra. Next question, Dilwara దేవాలయం ఏ పర్వత శ్రేణిలో ఉంది? Correct answer option B Aravalli. Next question, Indira Gandhi జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయం యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Correct answer option A New Delhi. Next question, తపాలా శాఖ గ్రీన్ ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ స్థానిక ఉత్తరాల బట్వాడాను వేగవంతం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో అతిపెద్ద పరిశ్రమ ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి వస్త్ర పరిశ్రమ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఖనిజ ఎగుమతులలో భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అబ్రకం. Next question, operation flood project ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1970.
నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ప్రధాన రబీ పంట? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి గోధుమలు. నెక్స్ట్ క్వశ్చన్, నీటిపారుదల వ్యవస్థ అభివృద్ధికి మొదటగా అత్యంత ప్రాధాన్యమిచ్చిన పంచవర్ష ప్రణాళిక? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 8వ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, విస్తీర్ణంలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? Correct answer option C Lakshadweep. Next question, తక్కువ ఎరువులు వాడి ఎక్కువ దిగుబడి పొందడానికి అనుకూల మృత్తికలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ నల్లరేగడి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దశాబ్దంలో జనాభా పెరుగుదల రేటు రుణాత్మకంగా నమోదైంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 1911 నుంచి 1961 వరకు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో వ్యవసాయానికి అతి ముఖ్యమైన నీటిపారుదల వ్యవస్థ? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బావులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ భూభాగంలో భారతదేశ విస్తీర్ణత శాతం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 2.42%. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది? Correct answer option C Odisha Konkan తీరం. నెక్స్ట్ క్వశ్చన్, నైరుతి ఋతుపవనాల కాలం? Correct answer option D June నుంచి సెప్టెంబర్ వరకు. నెక్స్ట్ క్వశ్చన్, మంచి గంధం చెట్లు ఏ అడవుల్లో పెరుగుతాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆకురాల్చు అడవులు.
నెక్స్ట్ క్వశ్చన్, ఐఎస్టిని నిర్ధారించడానికి ఏ రేఖాంశాన్ని ప్రామాణికంగా తీసుకున్నారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. నెక్స్ట్ క్వశ్చన్, దేశ తీరరేఖ పొడవు కిలోమీటర్లలో? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 6100 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, మెక్మోహన్ రేఖ ఏ దేశాల మధ్య సరిహద్దులను నిర్ణయిస్తుంది? Correct answer option C Bharat China. Next question, ప్రపంచంలో ఎత్తైన పీఠభూమి? Correct answer option D Pamir పీఠభూమి. నెక్స్ట్ క్వశ్చన్, దడబెట్ట శిఖరం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer option C Tamil Nadu. Next question, ప్రపంచంలో భారతదేశ జనాభా శాతం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 17.5%. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో మహిళల అక్షరాస్యత శాతం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి 65.46%. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నది ఆధారిత వాడరేవు? Correct answer option C Kolkata. Next question, దేశంలో అతి పొడవైన 7వ నంబర్ జాతీయ రహదారి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది? Correct answer option B Varanasi నుంచి కన్యాకుమారి వరకు.
నెక్స్ట్ క్వశ్చన్, ఇండియన్ రూర్గా పేరొందిన ప్రాంతం? Correct answer option C Chota Nagpur పీఠభూమి. నెక్స్ట్ క్వశ్చన్, విస్తీర్ణంలో అతిపెద్ద రాష్ట్రం? Correct answer option C Rajasthan. Next question, ప్రాచీన కాలంలో ఏర్పడిన ఒండ్రు మైదానాలను ఏమని పిలుస్తారు? Correct answer option A Bhangar. Next question, మన దేశంలో తీవ్రమైన కరువు ఏ సంవత్సరంలో ఏర్పడింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 1987. Next question, భారతదేశంలో ప్రస్తుతం ఉన్న అడవుల విస్తీర్ణత శాతం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 20%. నెక్స్ట్ క్వశ్చన్, అసోం దుఃఖదాయిని అని ఏ నదిని పిలుస్తారు? Correct answer option B Brahmaputra. Next question, క్రింది వాటిలో సరికాని జత ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నీలి విప్లవం పౌల్ట్రీ పరిశ్రమ. నెక్స్ట్ క్వశ్చన్, దుర్గాపూర్లోని ఉక్కు కర్మాగారాన్ని ఏ దేశ సహకారంతో నిర్మించారు? Correct answer option C Russia. Next question, దక్షిణ రైల్వే యొక్క ముఖ్య పాలనా కేంద్రం? Correct answer option B Chennai. Next question, Copernicus ప్రతిపాదించిన సిద్ధాంతం ఏది? Correct answer option B heliocentric సిద్ధాంతం.
నెక్స్ట్ క్వశ్చన్, భూమికి దగ్గరగా ఉన్న మరో గెలాక్సీ ఏది? Correct answer option A Andromeda. Next question, big bang సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? Correct answer option B George Lemaitre. Next question, సూర్యుని ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించే కొలమానం ఏది? Correct answer option B pyrometer. Next question, సూర్యుని నుంచి కాంతి భూమిని చేరడానికి పట్టే కాలం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 8 నిమిషాలు. నెక్స్ట్ క్వశ్చన్, భూమి తన చుట్టూ తాను తిరగడానికి పట్టే కాలం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 23 గంటల 56 నిమిషాల 4.04 సెకండ్లు. నెక్స్ట్ క్వశ్చన్, కిలో బరువున్న పదార్థం చంద్రునిపై ఎంత బరువును సూచిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి తొలి బరువులో 6వ వంతు. Thanks for watching friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.